Praise the Lord. ఆశ్చర్యకరుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము సెప్టెంబరు 21 శనివారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా నా హృదయపూర్వకమైన శుభములు. ప్రభువు మిమ్మును మీ కుటుంబములను ఆశీర్వదించి సంరక్షించునుగాక. ఆమేన్. మనం ప్రతిదినం దేవుని వాక్యం వినడానికి ప్రభు చూపుతున్న కృప కొరకై దేవునికి రుణస్థులమై ఉన్నాం. రండి, ఈ దినము కూడా దేవుని వాక్యము చదువుకొని వాక్యం వినడానికి మన హృదయాలు సిద్ధపరచుకుందాం. కీర్తన గ్రంథము 35వ కీర్తన 6వ చరణం. యెహోవా దూత వారిని తరుమునుగాక, వారి త్రోవ చీకటి అయి జారుడుగా నుండునుగాక. ప్రార్థన. మహోన్నతుడా, మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. మీ కృపలో మమ్ములను ప్రేమించి ప్రతిదినం మాతో మాట్లాడుచున్న మీ జీవము గల మాటల కొరకు స్తోత్రాలు. ఈ దినము మీ వాక్యము ద్వారా మాతో మాట్లాడండి. మీరు మాట్లాడుతుండగా వినే ప్రతి బిడ్డను బలపరచండి, కృంగిన వారిని లేవనెత్తండి. నీ సన్నిధి మాకు తోడుగా ఉంచండి. ఎన్నో కుటుంబాలలో సమాధానము లేక, రక్షణ ఆనందము లేక నశించిపోతూ ఉన్నాయి. అట్టి కుటుంబాలకు నీ సమాధానమును రక్షణ ఆనందమును దయచేయమని, ఈ దినము వాక్యము చేత మమ్ములను బలపరుస్తూ నడిపించుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబు చేసుకొనండి, లైక్ చేయండి, షేరు చేయండి, ప్రక్కనే ఉన్న బెల్ గుర్తును ప్రెస్ చేయండి. దేవుని వాక్యం మనమింటూ అనేకులకు వాక్యం వినేటట్లుగా ఆ వాక్యాన్ని వెల్లడి చేయడం ఆశీర్వాదకరం.
కడవరి దినములలో వాక్యము కరువైపోతుంది అని లేఖనాలు సెలవిస్తున్నాయి. దేవుని పిల్లలుగా ఈ సంగతిని ఎరిగి వాక్యము ఎరగని వారికి మన వాక్యాన్ని పంపిస్తూ వారి ఆత్మీయ జీవితాలను కట్టవలసిన బాధ్యత మన పైన ఉన్నది అని మరచిపోవద్దు. దేవుని పిల్లలుగా ఈ దినమున దేవుని వాక్యము కొరకై మనము ప్రభు సన్నిధిలో కనిపెడదాం. కీర్తనాకారుడైన దావీదు 35వ కీర్తన 6వ చరణములో, యెహోవా దూత వారిని తరుమునుగాక, వారి త్రోవ చీకటి అయి జారుడుగా నుండునుగాక అని తన శత్రువులను గూర్చి ఈ మాట మాట్లాడుతున్నాడు. దావీదును ఎవరైతే తరుముతున్నారో, దావీదుకి ఎవరైతే ఆయాసాన్ని కలిగిస్తున్నారో అట్టి వారికి ఏ నష్టము కలగాలో, వారి స్థితిగతులు ఎలాగుండాలో దావీదు ప్రార్థన పూర్వకంగా వారిని శపిస్తూ ఉన్నాడు. దేవుని దూత వారిని తరుముతుంది, వారి యొక్క త్రోవలు చీకటైపోతాయి, అవి జారుడుగా ఉంటాయి అని చెప్పి దేవుని యొక్క సేవకుడుగా తనకున్న భారాన్ని బట్టు లేక హృదయ వేదనని బట్టు తన శత్రువులను గూర్చి మాట్లాడుతున్నాడు. దేవుని పిల్లలుగా దేవుడు మనలను ప్రేమించి మనకు ముందుగా ఆయన దూతను పంపిస్తాడు అనేది వాక్యము ఎరిగిన సత్యం. ఎందుకంటే యెహోవా యందు భయభక్తులు కలిగిన వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి రక్షించును అని 34వ కీర్తనలో మనం నేర్చుకున్నాం. అయితే ఎవరైతే భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుస్తారో అట్టి వారిని సంరక్షించడానికి దేవుడు తన దూతకు ఆజ్ఞాపిస్తాడు. ఒక దినమున ఇశ్రాయేలులతో ప్రభువు మాట్లాడుతూ వారి ప్రయాణాన్ని గూర్చి ఈ రీతిగా సెలవిచ్చాడు. నిర్గమకాండము 23వ అధ్యాయం 20 నుండి చదువుతున్నాను. ఇదిగో త్రోవలో నిన్ను కాపాడి నేను సిద్ధపరిచిన చోటుకు నిన్ను రప్పించుటకు ఒక దూతను నీకు ముందుగా పంపుచున్నాను. ఆయన సన్నిధిని జాగ్రత్తగా నుండి ఆయన మాట వినవలెను. ఆయన కోపము రేపవద్దు, మీ అతిక్రమములను ఆయన పరిహరింపడు. నా నామము ఆయనకున్నది. అయితే నీవు ఆయన మాటను జాగ్రత్తగా విని నేను చెప్పినది యావత్తూ చేసిన ఎడల నేను నీ శత్రువులకు శత్రువును, నీ విరోధులకు విరోధినై యుందును. ఎట్లనగా నా దూత నీకు ముందుగా వెళ్ళుచు అమోరీయులు, హిత్తీయులు, పెర్జీయులు, కనానీయులు, హివ్వీయులు, యెబూసీయులను వారున్న చోటుకు నిన్ను రప్పించును. నేను వారిని సంహరించెదను. దేవుని లేఖనములో ఇశ్రాయేలీల ప్రజలను గూర్చి ప్రభువు మాట్లాడుతూ, మీకు ముందుగా నా దూతను పంపిస్తాను. ఆ దూత ఇదిగో మీకు ముందుగా నడిచి మార్గాన్ని సరళపరుస్తుంది. అయితే ఆయన మాట మీరు జాగ్రత్తగా వినాలి. నా నామం ఆయనకుంది, మీ పాపమును పరిహరించువాడు ఆయనే అని ఒక దూతను గూర్చి దేవుడు మాట్లాడుతున్నాడు. ఎవరి దూత అని అంటే, పాత నిబంధన గ్రంథములో యేసు ప్రభువారు దూతగా ప్రత్యక్షమవుతున్నాడు. ఆ దూత యేసు ప్రభువే. ఆయనే మన పాపములను పరిహరించువాడు. దేవుని నామము వాక్యము, వాక్యమును నామము కలిగిన వాడు ఆయనే. ప్రకటన గ్రంథం 19వ అధ్యాయము 13వ వచనం. దేవుని పిల్లలుగా ప్రభువు మనకి ముందు నడుస్తూ మన మార్గములను సరళపరుస్తూ శత్రువుగా ఉన్నవారిని తరుముతున్నాడు. ఆయన మన పక్షముగా యుద్ధము చేస్తున్నాడు. మనలను ఆయన నడిపిస్తూ ఉన్నాడు. దేవుని యందు ఎప్పుడైతే మనము భయభక్తులు కలిగి ఉంటామో అప్పుడు ఆయన దూత మనకి తోడయ్యుండి మనకు శత్రువులుగా ఉన్నవారిని తరుముతూ ఉంటాడు. ఎవరైతే మనకు శత్రువులో దేవుడు కూడా వాళ్లకు శత్రువు అవుతాడని మనము చదువుకున్న లేఖనాన్ని విన్నాం. నీ శత్రువులకు నేను శత్రువునవుదును, నీ విరోధులకు నేను విరోధినవుదును అన్నాడు. అబ్రాహాముతో మాట్లాడినప్పుడు నిన్ను ఆశీర్వదించు వారిని నేను ఆశీర్వదిస్తాను, నిన్ను శపించు వారిని నేను శపిస్తాను అన్నాడు. అంటే అబ్రహాముని ఆశీర్వదించేవారెవరు? ప్రేమించిన వారేగా. శపించేవారెవరు? ద్వేషించేవారేగా, శత్రువులేగా. అంటే మనలను ఎవరు ప్రేమిస్తున్నారో వారిని ప్రభువు కూడా ప్రేమిస్తున్నాడు.
మనలను ఎవరైతే ద్వేషిస్తున్నారో వారిని ప్రభువు కూడా ద్వేషిస్తున్నాడు. ఈ రోజున మనము అనేక పర్యాయాలు, నేను ఎంతోమందికి మేలు చేశాను, వారు నాకు కీడు చేస్తున్నారని, లేక వారు నన్ను నిందిస్తున్నారని, నా మీద నిందలు మోపుతున్నారని, నేనంటే గిట్టక ఏవో నాకు విరుద్ధమైన కార్యాలు చేస్తున్నారని మనము నలిగిపోతూ ఉంటాం. దేవుని పిల్లలుగా, దేవుని సేవకునిగా వాక్యం మనతో మాట్లాడుతున్న మాట, నీకు శత్రు ఎవరైనా ఉంటే వారికి దేవుడు కూడా శత్రువే. దేవుడు వారికి విరోధిగా ఉంటాడని వాక్యం బోధిస్తుంది. కారణం, నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నావు గనుక భయభక్తులు కలిగి ఉండడం దేవునికి ఇష్టమైనటువంటి గుణం. ఆయన యందు భయభక్తులు కలిగి దేవుని పిల్లలు నడుచుకోవాలి అని ఆయన కోరుకుంటున్నాడు. అందుకే మనము చదువుకున్నటువంటి 34వ కీర్తనలో, ఎవడైనా సరే బ్రతకగోరిన వాడున్నాడా, వాడు దేవుని యందు భయభక్తులు నేర్చుకోవాలి అన్న సంగతులను గత పాఠాలలో నేర్చుకున్నాం. ప్రభువునందు ప్రియులారా, నీకు శత్రువులుగా ఉన్నవారు ఒకవేళ లోకములో వర్ధిల్లునట్లుగా కనపడవచ్చు గాని ఒక రోజున ఎండి గడ్డి వలె వారు వెండిపోతారు. దేవుడు నీ పక్షమున ఉండగా నీకు విరోధి ఎవడు? దేవుడు నిన్ను ప్రేమించగా నీకు శత్రువెవడు? దేవుని యందు కడవరకు విశ్వాసముంచు. నీకొచ్చే శ్రమలే గాని, నీకొచ్చే శోధనలే గాని, అపవాది యొక్క కార్యాలు నీ బ్రతుకులో ఒకవేళ నిన్ను కలవరపెట్టినా గాని కృంగిపోవద్దు, కలవరపడవద్దు. విశ్వాసముతో ప్రభువునందు నిలబడు. ఆయన నీ పక్షమున చేసే యుద్ధాన్ని చూడు. నీ శత్రువులను ఆయన తరుముతాడు. నీ మీదికి ఒక్క మార్గమున వచ్చిన వారు చెదరగొట్టబడి వారు అనేక మార్గముల గుండా పారిపోతారు. దేవుని పిల్లలకు ఆయనిచ్చే గొప్ప వాగ్దానం, నేనున్నాను భయపడకుడి అని. ఈ రోజున ఒకవేళ ఏ భయం నిన్ను వెంటాడుతుందో, ఏ భయము చేత కృంగి ఉన్నావో, ఏ భయము చేత బలహీనత పడుతున్నావో, ఆ భయములన్నీ తొలగిపోయి దేవుని యందు విశ్వాసముంచు. ఆయన నీ పక్షముగా యుద్ధము చేసి నీకు గొప్ప విజయాన్నిస్తాడు. నెమ్మదిని, శాంతిని, సమాధానమును నీకు అనుగ్రహిస్తాడు. అట్టి కృప ప్రభువు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన.
పరిశుద్ధుడా పరమ తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. నీ కృపా కనికరమును బట్టి ఈ దినమున వాక్యము విన్న ప్రతి బిడ్డను దీవించండి. వారి కుటుంబాలకు క్షేమాన్ని అనుగ్రహించి వారిని రక్షించి మీరాకడకు సిద్ధపరిచి వారి భయములన్నీ తొలగించుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ఉన్నతమైన ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి సదాకాలం మనకి తోడుగా నుండునుగాక. ఆమేన్.